కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్లో ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్లు అందిస్తాం, ఆ పెన్షన్లు కూడా వెయ్యి రూపాయలు పెంచి అందిస్తామని చెప్పి మాట ఇచ్చిన దాని ప్రకారం, అలాగే కిడ్నీ బాధితులకు కానీ క్రానికల్ డిసీజ్ ఉన్న వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తామని, వికలాంగులకు ఆరు వేలు ఇస్తామని, హండ్రెడ్ పర్సెంట్ బెడ్ రిడన్ అయిపోతే వాళ్ళకి సహాయకులు కూడా ఉండాలి కాబట్టి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడానికి మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, భారతీయ జనతా పార్టీ అందరూ కలిసి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జూలై ఒకటో తారీఖు అంటే ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి జూలై ఒకటో తారీఖున పెంచిన పెన్షన్ అందించినటువంటి ఘనత ఒక్క ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు అందులో భాగంగానే మన ఈడేపల్లిలో కిడ్నీ బాధితులుగా ఉన్నటువంటి వీరభద్రరావుకి ఆల్రెడీ రెండు నెలల క్రితమే అది శాంక్షన్ అయింది. అయితే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఆ కొత్త పెన్షన్ ఇవ్వడానికి అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు ఆ రెండు నెలలు కూడా కలిపి ముప్పై వేల రూపాయలకి వారికి అందించడం జరిగింది. ఇది ఎంత మంచి ప్రభుత్వం అనే దానికి ఇదే ఒక నిదర్శన. అలాగే ఒక ముగ్గురు వితంతువులు చనిపోయిన వారికి కూడా machilipatnam కాన్స్టిట్యున్సీలో కొత్త పెన్షన్లు ఇవ్వడం జరిగింది. మిగతాయి కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో అవి కూడా నెక్స్ట్ మంత్ ఇవ్వడానికి, మే నెల ఇవ్వడానికి కూడా కార్యాచరణ తయారు చేయడం జరుగుతుంది. ఎవరైతే ఉన్నారో అర్హులందరినీ కూడా పరిశీలన చేసుకుని వాటిని అందించే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. రాష్ట్రం మొత్తంలో ఇప్పుడు దాదాపు అరవై మూడు లక్షల ఇరవై ఏడు వేల నూట పదహారు పెన్షన్లు ఇస్తున్నాం. అంటే దాదాపు ప్రతి నెల రెండు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు ఈ పెన్షన్ రూపేణా అందించడం జరుగుతుంది. అంటే సంవత్సరానికి దాదాపు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్ల కోసమే ఈ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. ఎందుకనంటే వితంతువులు, వికలాంగులు, అలాగే భర్త చనిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వృద్ధులకి పనులు చేసుకోలేరు కాబట్టి వాళ్ళకి అండగా ఉండాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా కూడా మొదటి తారీఖున తెల్లవారుజాము నుంచి ఇమ్మని అందించడం జరుగుతుంది. ఇప్పటికి దాదాపు సెవెంటీ పర్సెంట్ డిస్బర్స్మెంట్ అయిపోయింది. ఉదయం నుంచి ఇప్పుడు దాదాపు తొమ్మిది గంటలైంది. అంటే ఎంత ప్రభుత్వం ఎంత నమ్మకంగా ఉందనే దానికి ఇదే ఒక నిదర్శన. అట్లాగే మన కృష్ణా జిల్లాలో రెండు లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది పెన్షన్లు ఉన్నాయి. ఆ రెండు లక్షల పెన్షన్లు కూడా ఇప్పటికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్బర్స్మెంట్ అయిపోయింది. దాదాపు నూట ఒక్క కోట్లు ఖర్చు అవుతుంది ప్రతి నెల. అట్లాగే machilipatnam కాన్స్టిట్యున్సీకి దాదాపు ముప్పై వేల పెన్షన్లు ఉన్నాయి. రూరల్కి వచ్చి దాదాపు పన్నెండు వేలు, టౌన్కి వచ్చి పద్దెనిమిది వేలు. ఈ pensions కూడా ఇప్పుడు సెవెంటీ త్రీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది డిస్బర్స్మెంట్. టౌన్ వచ్చి ఎయిటీ త్రీ పర్సెంట్ అయిపోయింది. దాదాపు యావరేజ్ సెవెంటీ నైన్ పర్సెంట్, దాదాపు ఎయిటీ పర్సెంట్ పెన్షన్లు ఇప్పుడు ఇచ్చేశారు. మిగతాయి కూడా ఈ రోజు మధ్యాహ్నంలో అందించడం జరిగింది. ఎవరు బయట ఊర్లో ఉంటే తప్ప అందరికీ హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్లు అందిస్తున్నాం. మరి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఏ రకంగా ఒక పక్క సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేస్తూ పేదరికం లేనటువంటి సమాజ నిర్మాణం కోసం ఇవాళ నూతన విధానంతో ప్రపంచంలో ఏ దేశంలో చేయని విధంగా ఫస్ట్ టైం andhra pradesh రాష్ట్రంలో బంగారు కుటుంబం మార్గదర్శి అనే కార్యక్రమం పీ ఫోర్ ప్రోగ్రామ్ ని ముఖ్యమంత్రి గారు మొన్న ఉగాది రోజున అనౌన్స్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే పేద కుటుంబాలు ఉన్నాయో, ఏదైతే దిగువలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వారికి ఒకరిని ఎవరైతే సంపాదించి సెటిల్ అయిపోయి ఏదో సర్వీస్ చేయాలని మోటివ్ ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసుకుని వాళ్ళతో ఆ కుటుంబాలు దత్తత ఇప్పించే విధంగా వారికి ప్రభుత్వం నుంచి వచ్చే ఫండింగ్ కానీ పథకాలు కానీ వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళని కూడా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమే మార్గదర్శి బంగారు కుటుంబం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ రకంగా andhra pradesh రాష్ట్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పరిశ్రమలు వస్తున్నాయి, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, దాంతోపాటు సంక్షేమ కార్యక్రమాలు, అలాగే ఏదైతే అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి దిగువ వర్గాలకు కూడా ఇవాళ ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ ద్వారా కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కాబట్టి అందరం కలిసి సమిష్టిగా ముందుకెళ్లే దానికోసం ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.